అందరికీ నమస్కారం. దశాబ్ద కాలంగా దాదాపు 40 సంవత్సరాల నుంచి వికలాంగుల సంఘాలు వికలాంగుల హక్కుల కోసం పోరాడుతూనే ఉన్నాయి, నిరంతరం పోరాడుతున్నాయి. ఆ పోరాటాల వల్లనే ఎన్నో జీవోలు వచ్చినాయి, కార్పొరేషన్ వచ్చింది, డైరెక్టరేట్ వచ్చింది. తెలంగాణ ఉమ్మడి రాష్ట్రాలు దేశంలోనే సంక్షేమ వికలాంగుల అభివృద్ధిలో కొంత ముందంజలో ఉన్నాయి. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణలో మాత్రం వికలాంగుల అంశము, వికలాంగుల విషయంలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ ప్రభుత్వం అమలు చేయటం లేదు. అదేవిధంగా బడ్జెట్ లేదని కొన్ని, నిర్లక్ష్యంతో కొన్ని, వికలాంగుల విషయాలు పట్టించుకోక కొన్ని, ఈ విధంగా వికలాంగుల యొక్క వాళ్ళ యొక్క సంక్షేమం, తర్వాత వాళ్ళ యొక్క అవకాశాలు, వాళ్ళకి రావాల్సిన పథకాలు సరిగ్గా అమలు కావటం లేదు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో వికలాంగుల సంఘాలు కూడా తమ వంతు రిప్రజెంటేషన్లు ఇచ్చుడు, కలుసుడు, తర్వాత అక్కడక్కడ కలెక్టరేట్లకు వినతి పత్రాలు, అక్కడక్కడ ధర్నాలు జరుగుతున్నాయి. కానీ వికలాంగుల బలం చాలటం లేదు. వికలాంగుల యొక్క బలాన్ని లేదా వికలాంగుల యొక్క యూనిటీని ప్రభుత్వం గుర్తించకపోవడం విచారకరం, బాధాకరం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి, తర్వాత కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని కూడా ఒక పెద్ద దెబ్బ. ఎందుకంటే వికలాంగుల గురించి పట్టించుకోకపోవడం అనేది చాలా అన్యాయం. ఈ సందర్భంగా ఇలాంటి పరిస్థితుల్లో వికలాంగుల సంఘాలన్నీ కూడా ప్రతిపక్షాల వైపు తప్పని పరిస్థితుల్లో వెళ్ళాల్సి వస్తాయి, వెళ్తాయి, వెళ్ళినాయి కూడా. ఈ ఫ్యూచర్ కూడా ప్రతిపక్షాలతో కలిసి వికలాంగుల సంఘాలు ఉద్యమాలు చేస్తాయి. అదేవిధంగా సామాజిక ఉద్యమకారులతో కూడా కలిసి ఉద్యమాలు చేస్తాయి. ప్రభుత్వమే పట్టించుకొని, ప్రభుత్వమే విషయాలను గ్రహించి, పిలిచి మాట్లాడి కొన్ని చేయగలిగినవి చేసి, కొన్ని చేయలేనివి చర్చిస్తే అది సామాజిక గౌరవం ఉంటుంది, వికలాంగులకు గౌరవం ఇచ్చినట్టుంటుంది, వికలాంగుల సంఘాలను గుర్తించినట్టుంటుంది. ఈరోజు ప్రభుత్వం దశాబ్దాల నుంచి పనిచేస్తున్న వికలాంగులని నిర్లక్ష్యం చేసి వాళ్ళ యొక్క ఆలోచనలను, వాళ్ళ యొక్క వినతి పత్రాలను, వాళ్ళ యొక్క భావజాలాన్ని పట్టించుకోకపోవటం మరి వికలాంగుల యొక్క ఒక కోపానికి, వికలాంగుల యొక్క ద్వేషానికి, వికలాంగుల యొక్క ఆగ్రహానికి ఈరోజు ప్రభుత్వం తప్పక సమాధానం ఇవ్వాల్సి వస్తుంది.
Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన వికలాంగులతో వికలాంగుల కొరకు ఏర్పడిన ఛానల్ కాబట్టి వికలాంగుల సమస్యలు కానివ్వండి, వికలాంగుల అన్నిటికీ మనకు సొల్యూషన్ దొరుకుతుంది. కాబట్టి ఏదైనా మీకు వికలాంగుల సమస్యలు ఎలాంటివి ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. గంట సింబల్ నొక్కడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, గంట సింబల్ నొక్కితే ప్రతి ఒక్క నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. Thank you.